హాయ్, హలో, నమస్తే. అందరూ ఎలా ఉన్నారు? నేనైతే చాలా బాగున్నా. ఈరోజు స్పెషల్ వచ్చి గుత్తొంకాయ కూర. గుత్తొంకాయ అనగానే చాలామంది ప్రాసెస్ అని చెప్పి పెద్దగా ఎక్కువగా చేసుకోరు కదా. చాలా సింపుల్గా అసలు అంత ప్రాసెస్ లేకుండా ఈజీగా చేసుకునేలా ఈరోజు గుత్తొంకాయ కర్రీని అయితే చేసేద్దామా. చాలా టేస్టీగా ఉంటుంది, అలాగే ఎవరైనా కూడా చేసేయచ్చు, అంత సింపుల్గా ఉంటుంది. అయితే ఈ రెసిపీని ఎలా చేయాలో ఇప్పుడు మీకు చెప్పేస్తున్నా. గుత్తి వంకాయలు అంటే చాలా రకాలుగానే ఉంటాయి కదా. నేనైతే ఈ రకమైన వంకాయలను అయితే తీసుకున్నాను. చూస్తున్నారు కదా, కొంచెం చిన్నగా బుజ్జిగా ఉన్నాయన్నమాట. ఈ వంకాయల్ని కట్ చేసుకోవడానికి ముందుగా కొంచెం సాల్ట్ వేసిన వాటర్ అయితే రెడీ పెట్టుకోవాలి. ఇలా ప్రతి వంకాయ ఏంటంటే ఎక్కువగా పుచ్చులు ఉంటాయి ఉంటాయి కదా, అలా ఉన్నాయా లేదా అనేది ఇలా ఘాట్లు పెట్టుకున్నప్పుడు మనకి కనిపిస్తుంది కదా. ప్రతి ఒక్కటి కూడా ఇలా చూసుకుంటూ ఆ సాల్ట్ వాటర్లో వేసుకోవాలి. ఇలా సాల్ట్ వాటర్లో వేసుకోవడం వల్ల అయితే వంకాయలు బ్లాక్గా కాకుండా, మనకి ప్రతి వెజిటేబుల్స్ కూడా మెడిసిన్ యూస్ చేసి వాడతారు కదా, ఆ మెడిసిన్ ఎఫెక్ట్ ఏమీ కాకుండా ఇలా సాల్ట్ వాటర్లో వేసుకుంటే ప్రాబ్లం ఉండదన్నమాట. ఇలా ఒక కడాయి తీసుకొని కడాయిలో కొంచెం ఆయిల్ అయితే వేసుకొని ఇలా ఘాట్లు పెట్టుకున్న వంకాయల్ని ఓ సెవెంటీ పర్సెంట్ అయితే కుక్ చేసేసుకోవాలి. ఇలా లో ఫ్లేమ్లో పెట్టి కొంచెం మూత పెట్టుకొని మధ్య మధ్యలో కలుపుతూ ఇలా కుక్ చేసుకోవాలన్నమాట. మనం ఈ ప్రాసెస్ అయ్యేలోపు అయితే మసాలాకు కావాల్సిన అయితే తయారు చేసుకుందాం. కొంచెం వేరుశెనగ పలుకులు, అలాగే మీకు దగ్గర నువ్వులు ఉన్నా కూడా యాడ్ చేసుకోవచ్చు. నువ్వుల టేస్ట్ అనేది చాలా బాగుంటుంది. నేనైతే నువ్వులు అయితే యాడ్ చేయట్లేదు. ఇలా చూస్తున్నారు కదా, ఈ విధంగా మధ్య మధ్యలో కలుపుకుంటూ ఉండాలన్నమాట, మాడిపోకుండా. అయితే మిక్సీ జార్లో వేయించిన నువ్వులు, అలాగే వెల్లుల్లి రెబ్బలు, నా దగ్గర అయితే పండు మిరపకాయలు ఉన్నాయన్నమాట. వాటిని అయితే ఒక ఐదు తీసుకుంటున్నాను. అలాగే ఓ మాదిరి సైజులో ఉండే రెండు ఉల్లిపాయలు, ఒక టమాటా తీసుకున్నాను. అలాగే కొంచెం ధనియాలు, అంటే ఒక స్పూన్ అనుకోండి, ఇంకా జీలకర్ర ఒక స్పూన్ అయితే వేసుకోవాలి. అలాగే ఇంకా స్మెల్ బాగుండడం కోసం ఇలాచీ కూడా ఓ త్రీ తీసుకుంటున్నాను. ఇవన్నిటిని వేసుకున్నాక కొంచెం కొబ్బరి, ఎండు కొబ్బరి ఉంటుంది కదా, ఎండు కొబ్బరిని కూడా ఒక హాఫ్ పీస్ అయితే యాడ్ చేసుకొని చిన్న చింతపండు కూడా వేసుకోవాలి. వీటన్నింటినీ కూడా ఇలా మెత్తగా గ్రైండ్ అయితే చేసుకొని సైడ్కి పెట్టుకోవాలి. అంతసేపట్లో మన వంకాయలు అయితే బాగా వేగిపోయాయి అన్నమాట. అంటే సెవెంటీ నుండి ఎయిటీ పర్సెంట్ వరకు వేగిపోయి వాటిని సైడ్కి అయితే తీసేసుకొని, ఆయిల్ అయితే ఒకవేళ సరిపోకపోతే ఇంకొంచెం ఆయిల్ యాడ్ చేసుకొని మనం గ్రైండ్ చేసుకున్న మొత్తాన్ని కూడా ఆయిల్లో వేయించుకోవాలి.
ఈ టమాటోస్, ఆనియన్ అనేవి పచ్చివి కాబట్టి ఆ పచ్చి వాసన పోయేంతలాగా అల్లం వెల్లుల్లి పేస్ట్ కానీ ఇవన్నీ కూడా పచ్చి వాసన పోయేంతలాగా వేయించుకున్నాక అందులో సరిపడా సాల్టు, పసుపు, కారం వాటిని కూడా యాడ్ చేసుకున్నాను. నేను ఐదు పండుమిరపకాయలు వేసుకున్నాను కాబట్టి కారాన్ని కొంచెం తక్కువగానే యాడ్ చేసి మళ్ళీ మొత్తాన్ని కూడా బాగా అంటే అడుగంటుకోకుండా మాటి మాటికి కలుపుతూ ఉండాలన్నమాట. అదే మిక్సీ జార్లో కొంచెం వాటర్ అయితే యాడ్ చేసుకున్నాను. అంటే మీకు గ్రేవీ క్వాంటిటీ ఎంత కావాలో అంత క్వాంటిటీలో వాటర్ అయితే వేసుకోవాలి. ఇలా వాటర్ వేసుకున్నాకైతే బాగా కలుపుకొని ఒక మూత పెట్టి ఒక పది నిమిషాల వరకు అలాగే ఉడకనివ్వాలన్నమాట. కొంచెం చూస్తున్నారు కదా, ఆయిల్ కొంచెం ఎప్పుడైతే ఆ గ్రేవీ నుండి సపరేట్ అయిందో అప్పుడు మనం బాయిల్ చేసుకున్న అంటే ఫ్రై చేసుకున్న ఈ గుత్తు వంకాయని కూడా అందులో వేసేసుకున్నాను. ఈ ప్రాసెస్ ఏంటంటే సింపుల్గా ఉంటుంది. ఇప్పుడు గుత్తి వంకాయలో మనం స్టఫ్ కూడా చేసుకోవచ్చు. అది ఫ్రైలా అయితే బాగుంటుంది. నార్మల్గా స్టఫ్ చేసుకొని వేసుకోవడం వల్ల కూడా ఆ స్టఫ్ ఈ గ్రేవీ అనేది కలిసిపోతుంది. అందుకోసం నేను డైరెక్ట్గానే వంకాయలు ఫ్రై చేసి ఇలా వేసేసుకున్నాను. ఇలా వంకాయలు మొత్తం వేసుకున్నాక మళ్ళీ మూత పెట్టి మరో పది నిమిషాలు అయితే బాగా ఉడకనివ్వాలి. అంటే ఇంకొకటి ఏంటంటే ఇవి మనం ఫ్రై చేసాం కదా వంకాయల్ని, అవి ఫ్రై అయ్యేటప్పుడు కొంచెం సాల్ట్ కూడా వేసుకోవాలి. ఆ క్లిప్ అయితే కొంచెం మిస్ అయింది, లేదంటే చప్పదనం అనేది వచ్చేస్తుంది వంకాయకి. కాబట్టి మీరు కొంచెం సాల్ట్ కూడా యాడ్ చేసుకోండి. తర్వాత అయితే ఒక పది నిమిషాలు కొత్తిమీర వేసేసాక కూడా మరో ఐదు నిమిషాలు ఉంచుకున్నాక స్టవ్ అయితే ఆఫ్ చేసుకోవచ్చు. మనం చపాతీలోకైనా అన్నంలోకైనా చాలా అంటే చాలా బాగుంటుంది. ఈ గ్రేవీతోనైతే మంచిగా తినేయొచ్చు అనమాట. రసం, సాంబార్, పప్పు అలాంటివి ఏమీ అవసరం లేకుండా చక్కగా ఈ గ్రేవీతోనే తినేయొచ్చు. మీకు ఏమైనా కొంచెం కలర్ ఏమైనా తక్కువ అనిపిస్తే మిర్చిని స్కిప్ చేసి ఇందులోని ఎండుమిరపకాయలు కానీ కారాన్ని కానీ కొంచెం ఎక్కువ యాడ్ చేసుకుంటే ఇంకా కలర్ఫుల్గా కనిపిస్తుంది. కానీ ఈ విధంగా చేసుకోవడం వల్ల టేస్ట్ అయితే చాలా బాగుంది. మీకు నచ్చితే లైక్ చేసి subscribe my channel. Thank you.